Friends, how are you all? బాగున్నారు అందరూ? ఇది మేము నైట్ డిన్నర్ చేసి బయటకు వచ్చాము. అలా వాకింగ్ రోజు వస్తాము. సో ఈరోజు నందు హనీత్ పం పందెం కట్టుకున్నారు. వన్ మినిట్ లోపు ఎవరు ఒంటి కాలు మీద నడుస్తారో వాళ్ళే స్ట్రాంగ్ అంట. సో మనం స్టార్ట్ చేద్దామా? One two three start.
అంత దూరం వద్దు.
దగ్గర దగ్గర ఉండండి, తెలుస్తుంది ఎవరు కడతారు ఏం కథ అని. ఆ, ఆ, అన్ని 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 అట్లే అట్లే ఉండండి. అట్లా పోండి, వెనక్కి ముందుకు పోండి, పోండి ఎట్లా పోండి వానికి దూరంగా. Twenty twenty three seconds, twenty five seconds అయింది, ఇంకా ఉంది. గెటప్ నానా. థర్టీ ఫైవ్ అయింది, ఫార్టీ. ఓయ్
హనీత్ ఓడిపోయాడు, కాలు కింద పెట్టేసినాడు. నందన గెలిచింది.
ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకొక పందెం వేసుకున్నారు. ఒక కాలు మీద నిలబడాలా, ఎంత టైం నిలబడతారో ఒక నిమిషంలో ఎవరు ఎంతసేపు నిలబడతారో, ఎవరు ఎంత తొ- తొందరగా డ్రాప్ అయిపోతారో వాళ్ళు లూజ్ అవుతారు. ఎక్కువసేపు నిలబడిన వాళ్ళు విన్నర్ అవుతారు. ఓకే నందు రెడీ అని రెడీనా? One two three four five start. అని ఇంకొంచెం ఎత్తు, పైకి ఎత్తు కాలు అట్లా. Nandana is the one winner. నందనానే గెలిచింది. Anith weak, very weak, very weak. Hello friends, మళ్ళీ ఇంకొక పందెం వేసుకున్నారు. అక్కడ పోల్ కనిపిస్తుంది కదా లైట్, అక్కడ దాకా వెళ్ళి ఎవరు మళ్ళీ బ్యాక్ వస్తారో వాళ్ళే విన్నారు. One two three start. వీడు చిన్నోడు కూడా చూడండి, వాడు వెళ్ళాలంట పరిగెత్తుకుంటా వాళ్ళతో పాటు. నందన విన్నర్. నాని వెళ్తున్నాడు చూడండి చిన్నోడు, వా- వాడు చేయాలంట రన్నింగ్. అబ్బో, it's okay it's okay go.
Go slowly slowly, okay? స్లోగా వెళ్ళండి అన్నా. Pragni, where are you going? ఎక్కడికి వెళ్తున్నావు నాన్న?
వారంటాను నేను పో.
వదిలిపెట్టు మా, నడుస్తు నడుస్తాడంట కింద.
ఇప్పుడు మనం ఇక్కడ నుంచి
అక్కడి నుంచి రండి, అక్కడి నుంచి రండి.
నిలబడు. చిక్కు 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 చిక్కు.
వదన్నా ఇట్రా, మళ్ళా అట్లా వెళ్తానవే.
అట్లే పోతావా?
Pragni slowly slowly. అయ్యి అయ్యో అయ్యో, నవ్విద్ది నవ్విచ్చొద్దండి అవన్నీ ఎక్కువ.
Come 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 come.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఆడుకుంటున్నారు. వీళ్ళకి ఫ్రీగా ఉంది రోడ్డు మొత్తము, మొత్తం ఫ్రీగా ఉండేదానా మంచిగా ఆడుకుంటున్నారు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంతే ఈ రోజుకి. Okay, thank you for supporting and please subscribe and like and share and comment. ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.